నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది రెండు వందల ఇరవై గజాలు INDEPENDENT HOUSE అండి. హౌస్ ముందుకు ఫార్టీ ఫీట్ రోడ్డు ఉంది. ఇది మేజర్ ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. హౌస్ ఫేసింగ్ నార్త్ వచ్చిందండి. బోర్ ఉంది. ఇదంతా మనకి కార్ పార్కింగ్ పెట్టుకోవడానికి అయితే స్పేస్ విడిచిపెట్టేశారు. ఎంత పెద్ద కార్ అయినా సరే మనం పెట్టుకోవడానికి స్పేస్ అయితే సరిపోతుంది. ఒక పెద్ద కారు పెట్టుకున్నా సరే మనకి ఒక రెండు మూడు బండ్లు అయితే పెట్టుకోవచ్చు. లెఫ్ట్ సైడ్లో కొంచెం సందు మోడల్ విడిచిపెట్టారు, నడ్డానికి అయితే పాసిబిలిటీ కనిపిస్తుంది. అదేవిధంగా వరండాలోనే కొంత స్పేస్ అయితే మొక్కల కోసం అయితే కేటాయించడం జరిగింది. ఒకవేళ మనకి రెండు కార్లు ఉన్నట్లయితే అక్కడ ఒక కారు పెట్టుకోవడం దగ్గర స్పేస్ అయితే సరిపోతుంది. మెట్ల కింద కూడా మనకి స్టోరేజ్ కోసం ఒక రూమ్ ఉంది. మెయిన్ డోర్ అయితే టేక్ వుడ్ వాడడం జరిగిందండి. మిగిలినవన్నీ కూడా మనకి వేప వాడారు. HALL SIZE బాగుందండి. వెడల్పు వచ్చి పద్నాలుగు, పొడవు వచ్చి ఇరవై ఏడు. ఇరవై ఏడు పొడవు అంటే అది ఎక్సలెంట్ అని చెప్పొచ్చండి. సీలింగ్ కూడా మనకి చక్కగా డీసెంట్గా లేటెస్ట్ మోడల్ చేయించారు, ఫ్లాట్ మోడలు. లెఫ్ట్ సైడ్లో కూడా మనకు ఒక డోర్ వచ్చింది సందు వైపుకి వెళ్ళడానికి. సేఫ్టీ గ్రిల్స్ కూడా చక్కగా పెట్టేస్తున్నారు. కార్నర్ లైట్స్ పెట్టుకోవడానికి అయితే పాసిబిలిటీ కనిపిస్తుంది. కన్సల్ లైట్స్ కూడా పెట్టేసి ఉన్నాయి. స్ట్రైట్గా మనకి టీవీ యూనిట్ కోసం అయితే సిమెంట్తో అయితే సెల్ఫ్లు అయితే వేసి ఉంచారండి. దాని పక్క నుంచి మనకి కిచెను అండ్ డైనింగ్కి స్పేస్ వస్తుంది. ఒక ఆర్చ్ మోడల్ అయితే డిజైన్ చేశారు. లెఫ్ట్ సైడ్లో మనకి పూజా రూమ్ కోసం అయితే సపరేట్గా ఒక రూమ్ వచ్చిందండి. ఇది ఒక ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. మొత్తం కంప్లీట్గా అయితే హౌస్ అంతా కూడా స్పేసెస్గా అనిపించింది. రెండు వందల ఇరవై గజాల్లో కేవలం డబుల్ బెడ్రూమ్ దించారు. మిగిలిందంతా కూడా కిచెన్కి డైనింగ్, హాలు ఇదంతా కూడా ఎక్కువ స్పేస్ కోసం యూజ్ చేసుకున్నారు. ఇదంతా డైనింగ్ కోసం యూజ్ చేసుకోవచ్చు. ఇది కిచెన్ అండి. కిచెన్ నుంచి కూడా మనకి డైనింగ్కి పాస్ చేయడానికి వే కల్పించారు. లేటెస్ట్ ఫ్లాట్ డిజైన్ అది. యూ షేప్లో అయితే మనకి కిచెన్ రావడం జరిగింది. కిచెన్ అయితే లాజికల్ అని చెప్పచ్చు. మంచి వెంటిలేషన్ పాస్ అవుతుందండి. ఈ చివరిలో కూడా మనకి ఆ సందు వైపు యాక్సెస్ చేయడానికి అయితే డోర్ అయితే ఏర్పాటు చేశారు. డైనింగ్ స్పేస్ దగ్గర కూడా పైన మనకి సీలింగ్ అయితే సింపుల్ క్లాస్ డిజైన్ అయితే తీసుకున్నారు. కొన్ని కన్సల్ లైట్స్ పెట్టేసి డైనింగ్ స్పేస్ కూడా మనకి సఫిషియెంట్ కనిపిస్తుంది. మెజర్మెంట్స్ అన్నీ కూడా మేము వీడియో కింద డిస్క్రిప్షన్లో రాస్తున్నామండి, గమనించండి. ఇక్కడ ఆర్చ్ మోడల్ ఒకటి పెట్టి రెండు బెడ్రూమ్స్ విత్ అటాచ్డ్స్తో అయితే ఏర్పాటు చేశారు. మధ్యలో స్పేస్ కూడా మరొక డైనింగ్ టేబుల్ పట్టి స్పేస్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. రైట్ సైడ్ కార్నర్లో పైన స్టోరేజ్ కోసం అయితే ఏర్పాటు చేశారు. పైన కూడా సీలింగ్ చక్కగా ఉంది. ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్ వస్తుందండి. బెడ్రూమ్ సైజు పద్నాలుగు ఇంటూ పదమూడు. సిక్స్ బై సిక్స్ బెడ్ వేసి ఉన్నా సరే ఇంకొక సిక్స్ బై సిక్స్ పట్టి అంత స్పేస్ అండి. పద్నాలుగు ఇంటూ పదమూడు డబుల్ వెంటిలేషన్ వచ్చింది.
కంప్లీట్గా అయితే స్పేసెస్ కనిపించింది, ఎక్కడ కూడా కంజెస్టెడ్ కనిపించలేదు. అటాచ్డ్ బాత్రూమ్ సైజ్ కూడా మనకి లార్జ్ స్కేల్లో కనిపిస్తుందండి. రెండు కూడా మనకి వెస్ట్రన్ మోడల్ యూజ్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ ఇది మనకి కొత్త హౌస్ కింద అయితే కౌంటింగ్ చేయొచ్చు. దీని ఆపోజిట్లో మనకి సెకండ్ బెడ్రూమ్ వస్తుందండి. సెకండ్ బెడ్రూమ్ సైజ్ కూడా మనకి పదమూడు ఇంటూ పదమూడు అండి. ఆల్మోస్ట్ మాస్టర్ బెడ్రూమ్ కన్నా ఒక అడుగు చిన్నది అంతే. ఇందులో కూడా మనం సిక్స్ బై సిక్స్ వేసి మళ్ళీ ఫోర్ బై సిక్స్ వేసుకోవచ్చు. పదమూడు ఇంటూ పదమూడు. సీలింగ్ చేసి ఉంది, కన్సిల్ లైట్స్, కార్నర్ లైట్స్ పెట్టేసి ఉన్నాయి. వెంటిలేషన్ కూడా చివరి ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడ కూడా అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. రెండు కూడా మనకి వెరీ బిగ్ సైజులో అయితే సైజెస్ కనిపిస్తున్నాయి. రెండు వెస్ట్రన్ మోడల్ అయితే కనిపిస్తున్నాయి. ఇలాంటి హౌస్ అయితే చాలామందికి అయితే డ్రీమ్ హౌస్ అండి. ఎందుకంటే కాస్త సిటీకి కొంచెం దూరంగా వెళ్ళి పీస్ఫుల్గా ఉండాలి, కొంచెం గ్రీనరీతో ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి అనుకున్న వారికి ఇలాంటిది కావాలనుకుంటారు. అలాంటి ఒక హౌస్ మనకైతే సేల్కి అందుబాటులోకి వచ్చింది. ఈ హౌస్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. వీడియో చూడగానే లైక్ బటన్ క్లిక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching.